Here are some methods to improve your spoken English. First one is listen. To speak English well, you must first get used to listening well. Watch English movies and TV shows. Start with subtitles and gradually try to watch in without subtitles. Pay attention to how the actors speak, their pronunciation, and intonations. మన రెగ్యులర్ లైఫ్ లో మనం టీవీ షోస్ చూస్తూ ఉంటాం మూవీస్ చూస్తూ ఉంటాం అలాంటి ఇంగ్లీష్ లో చూడడానికి ప్రయత్నించండి ఎప్పుడైతే మీరు ఇంగ్లీష్ లో చూడడానికి ప్రయత్నిస్తారో వాళ్ళు ఏ విధంగా ప్రొనౌన్స్ చేస్తున్నారో ఆ వర్డ్స్ ఏ విధంగా మాట్లాడుతున్నారనేది మనం గా అర్థమవుతుంది దాని ద్వారా మీరు కూడా ఇంగ్లీష్ అనేది నేర్చుకోవడానికి ఒక రకంగా ఉపయోగపడుతుంది లిజన్ టు ఇంగ్లీష్ సాంగ్స్ రీడింగ్ అండ్ లిజనింగ్ టు ద లిరిక్స్ ఆఫ్ సాంగ్స్ మేక్ ఇట్ ఈజియర్ టు రిమెంబర్ వర్డ్స్ ద సెకండ్ వన్ ఈజ్ స్పీకింగ్ this is the most important part try to speak without fear daily conversation try to speak in english with your friends family members or colleagues it's okay to make mistakes you can learn from them practice in front of the mirror stand in front of the mirror and speak to yourself in english talk about a specific topic or tell about the events that happened during the day this will increase your confidence అంటే మీరు మీరు ఇంగ్లీష్ మాట్లాడాలంటే ఫస్ట్గా మీరు చేయాల్సింది మీ ఫ్రెండ్స్తో మీ కొలీగ్స్తో మీ ఫ్యామిలీ మెంబర్స్తో చిన్న చిన్న వాక్యాలు మాట్లాడడానికి ప్రయత్నించండి దాంతో పాటుగా ఒక అర్థం ముందు నిలబడి చిన్న చిన్న ప్రాక్టీస్ చేయండి దాని ద్వారా మీకు ఆ సిగ్గు పిడియం అనేది కొంత కొంత ఉంటాయి ఆ విధంగా చేసినట్లయితే ఖచ్చితంగా మీకు ఇంప్రూవ్మెంట్ అనేది ఉంటుంది రికార్డ్ యువర్ వాయిస్ రికార్డ్ యువర్ స్పోకన్ ఇంగ్లీష్ ఆన్ యువర్ ఫోన్ లిసన్ టు ఇట్ లెటర్ దిస్ విల్ హెల్ప్ యూ ఐడెంటిఫై యువర్ మిస్టేక్స్ అండ్ కరెక్ట్ దేమ్ talk to a speaking partner. talking with a friend who wants to learn english will benefit both of you. you can also find language exchange partners online. start with small sentences. start speaking with your small sentences at first and gradually try to express long sentences and complex ideas. the third one is reading. reading english books, newspapers that are appreciated for your level. that are appropriate for your level use dictionary to యువర్ ప్రొనౌన్సియేషన్ అండ్ ఫ్లూయన్సీ మీరు ఎప్పుడైనా చదివేటప్పుడు గట్టిగా చదవడానికి ప్రయత్నించండి ఇంగ్లీష్ నేర్చుకుంటే ఇంగ్లీష్ మాట్లాడారు కాబట్టి మీరు ఎప్పుడైతే ఇంగ్లీష్ గట్టిగా మాట్లాడుతూ చదివితే మీకు ప్రొనౌన్సియేషన్ అనేది బాగా వస్తుంది మనము ఎక్కువ మందికి ఏం చెప్తుంటాం ఇంగ్లీష్ అనేది ఏదైనా ఒక చదివేటప్పుడు సైలెంట్ గా చదవమని చెప్తాం కానీ లాంగ్వేజ్ నేర్చుకునేటప్పుడు గట్టిగా మాట్లాడుతూనే చదవాలి ఆ విధంగా చేయడం వల్లనే మనకి లాంగ్వేజ్ అనేది వస్తుంది ద ఫోర్త్ వన్ ఈ రైటింగ్ కీప్ యర్ డైలీ ఇన్ ఇంగ్లీష్ ఎవ్రీ డే రైట్ డౌన్ యువర్ డైలీ ఇవేస్ థాట్స్ అండ్ ఫీలింగ్స్ రైట్ షార్ట్ సెంటెన్సెస్ స్టార్ట్ విత్ షార్ట్ సెంటెన్సెస్ అండ్ స్లోలీ వర్క్ యువర్ వే అప్ టు పారాగ్రాఫ్స్ the fifth one is vocabulary and grammar learn a few new words a day keep a note and learn at least to 5 to 10 new words a day try to use them in sentences learn phrases learn not just a word but commonly used phrases and idioms learn grammar understanding grammar rules is very important focus on learning basic grammar the sixth one is be confident this is most important one డోంట్ బి అఫ్రైడ్ ఆఫ్ మిస్టేక్స్ ఇట్ ఈస్ న్యాచురల్ టు మేక్ మిస్టేక్స్ వెన్ యూ లెర్న్ ఇంగ్లీష్ ఇంగ్లీష్ నేర్చుకునేటప్పుడు మిస్టేక్స్ జరగడం అనేది సాధారణమే మరి దాని గురించి మీరు ఎట్టి పరిస్థితుల్లో భయపడకుండా ప్రాక్టీస్ చేయండి వీ మూవ్ ఫార్వర్డ్ ఓన్లీ బై లెర్నింగ్ ఫర్ మిస్టేక్స్ ట్రై టు స్పీక్ వితౌట్ బీయింగ్ షై బీ కన్సిస్టెంట్ సెట్ అసైడ్ సమ్ టైమ్ ఎవ్రీ డే ఫర్ ఇంగ్లీష్ ప్రాక్టీస్ ఓన్లీ బై ప్రాక్టీసింగ్ కన్సిస్టెంట్లీ కెన్ యూ అచీవింగ్ గుడ్ రిజల్ట్ I hope these methods will help you improve your spoken English. Do you have any more questions? Please comment.